పర్సెంటే బీజేపీ ఓటేశారు. కానీ 90%, ఆ మేర కంటే 99% ఆఫ్ హిందూస్ మోడీ పట్ల మీకు ఎందుకు గౌరవం అంటే రాముడి గుడి కట్టారు. మరి రాముడి గుడి కట్టినా ఎందుకు ఓటేయలేదు? Ayodhya లో ఉన్న పేదవాడు ఏమన్నాడంటే, గుడి కట్టినందుకు దండాలు, కానీ నా ఉద్యోగం సంగతి ఏంటి అన్నాడు. గుడి కట్టినందుకు దండాలు, కానీ నా జీవనోపాధి లాక్కున్నదే అన్నాడు. రాముడికి గుడి కట్టావు కరెక్టే, నాకు ఇల్లెప్పుడు అన్నాడు. నా రాముడికి గుడి కట్టావు, కానీ ఆ గుడి కట్టడానికి నా దుకాణాలు, నా షాపులు తీసేశావు, నా లైవ్లీహుడ్ దెబ్బతీసావు, నా నష్టపరిహారం ఎందుకు ఇవ్వవు అన్నాడు. రామునికి గుడి కట్టడానికి నువ్వు ఎయిర్పోర్ట్ కట్టావు, కానీ ఆ ఎయిర్పోర్ట్ కోసం లాక్కున్న భూములకు ఇప్పటికీ నష్టపరిహారం ఎందుకు ఇవ్వవు అని అడిగాడు. అందుకే Ayodhya లో బీజేపీ ఓడిపోయింది. పార్లమెంట్లో రాహుల్ గాంధీ చెప్పింది నిజం. మోడీ 2 సార్లు సర్వే చేయించుకున్నాడు, Ayodhya నుంచే పోటీ చేద్దాం అనుకున్నాడు. ఓడిపోతావు నువ్వు ఇక్కడ పోటీ చేద్దంటే అప్పుడు వెళ్ళిపోయాడు. అంటే ఏ అంశాలు ముందుకొస్తే మత రాజకీయాలు వెనక్కిపోయాయి అంటే ప్రజల సామాజిక ఆర్థిక అంశాలు ముందుకు వచ్చినప్పుడు మత రాజకీయాలు వెనక్కిపోయాయి. Ayodhya లో రాముడి గుడి కట్టొద్దు అని ప్రచారం చేసినందుకు బీజేపీ ఓడిపోలే. Ayodhya లో రాముడి గుడి ఎందుకు కడతావు అన్నందుకు బీజేపీ ఓడిపోలే. రాముడి గుడి కట్టినందుకు సంతోషంగానే దీని సంగతి ఏందని అడిగినందుకు ఓడిపోయి. అందువల్ల బీజేపీని ఎదుర్కోవాలనే వాళ్ళు ఏం చేయాలి? దేవుని పైన పోరాడాలా? మానవుడు సృష్టించిన పరిస్థితుల పైన పోరాడాలా? మానవుడు సృష్టించిన పరిస్థితుల పైన పోరాడకుండా నా పోరాటం అంతా దేవుని పైనే ఉంటుంది అంటే దేవుడే చూసుకుంటాడు ఏం జరగాలో. అందువల్ల నీ పోరాటం ఎక్కడున్నా, ఎక్కడ రాజకీయాలు ఎలా గ్రౌండ్లో మారిపోతున్నాయి. ఇక మరో ముఖ్యమైన అంశం, సెక్యులర్ పాలిటిక్స్ ఇండియాలో ప్రాక్టీస్. శ్రీనివాస్ గారు ప్రస్తావించారు. ఇవాళ కమ్యూనల్ పాలిటిక్స్ పెరగటానికి ముఖ్య కారణం సెక్యులర్ పాలిటిక్స్ నడిపిన తీరు. ఇవాళ సెక్యులర్ పాలిటిక్స్ పేరిట